ఈరోజు నేను హైదరాబాద్లోని గచ్చిబౌలిలో డిలైట్ ఆఫీస్కి ఆపోజిట్లో ఉన్న ఆంధ్ర క్యాంటీన్కి అయితే వచ్చానమాట. చూడండి, ఇది ఆంధ్ర క్యాంటీన్, ఇదే డిలైట్ ఆఫీస్ అనమాట. సో పక్కనే మనకు ఏజ్ హాస్పిటల్ ఉంటుంది, ఇక్కడ కూడా అంతేరా ఉంటుంది హోటల్. బట్ మార్నింగ్ ఆంధ్ర క్యాంటీన్ అని చెప్పేసి నాకు కొంచెం డిఫరెంట్గా కనిపించింది అనమాట. సో తెలంగాణలో ఆంధ్ర క్యాంటీన్ కదా అని చెప్పేసి ఇక్కడికి అయితే వెళ్ళాను. ఇక్కడ గీ కారం దోశ ట్రై చేశాను. గీ కారం దోశ మాత్రం చాలా బాగుంది. అలానే పూరి తిన్నాను. పూరి అయితే నాకు అంతగా నచ్చలేదు, కానీ ఓకే యావరేజ్ అనిపించింది. మొత్తానికి అయితే గీ కారం దోశ ఎప్పుడైనా సరే వచ్చినప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంది.
సో హోటల్ అయితే ఇలా ఉంటుంది. స్టార్టింగ్లో లోపలికి వెళ్దాము. సో బయట ఇలా ఉంటుంది అన్నమాట కార్ పార్కింగ్. లోపలికి రాగానే స్టార్టింగ్లోనే మనకి కాఫీ ఏరియా ఉంటుంది. సో ఇక్కడ చూస్తే కనుక మనకి డైనింగ్ అనమాట. సో ఇక్కడ స్టాండింగ్లో తినే వాళ్ళకి బఫే లాగా, అలానే ఇక్కడ కూడా అంతే. ఇది వచ్చేసి మనకి మెనూ ఉంటుంది అనమాట, లైటింగ్ బోర్డ్తో. ఇక్కడ హ్యాండ్ వాష్ ఉంటుంది. పక్కనే మనకి లైవ్ కిచెన్ ఉంటుంది. ఇక్కడ మనం సెల్ఫ్ తీసుకోవాలా. సో అదే అనమాట. సో అది ఫ్రెండ్స్, నాకైతే టేస్ట్ నచ్చింది దోశ పరంగా. మీరు కూడా దోశ ట్రై చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేసి ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.